హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. ఒక ఊరిలో అరణ్య ప్రాంతంలో ఒక చిన్న గ్రామం ఉండేది. అక్కడ ఒక పేదవాడు నివసించేవాడు. అతడు మొదట్లో ఆ రాజుకు రాజు వద్ద సైనికులలో ఒకడిగా పనిచేశాడు. అటుపై పెద్ద దెబ్బ ఒకటి తగలడంతో ఉద్యోగం వదిలి ఇంటి పట్టు ఉండాల్సి వచ్చింది. అతడికి భార్య, వయసుకు వచ్చిన ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఈ ఆడపిల్లలకు ఎలా పెళ్లిళ్లు చెయ్యాలా అన్న బెంగ పెట్టుకుంది అతడికి. తొందరగా ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేసి పంపిస్తే తన బరువు బాధ్యతలు తీరి కాస్త నెమ్మదిగా ఉండవచ్చు. అయితే పెళ్లిళ్లు చెయ్యాలంటే దానికి డబ్బు కావాలి. పెళ్లి సంబంధాలైతే వస్తున్నాయి, కానీ వచ్చిన వాళ్ళందరూ పిల్లతో పాటు ఏమిస్తారు అని అడుగుతున్నారు. ఏం చెయ్యాలో తెలియక ఆ పేదవాడు ఎప్పుడూ విచారిస్తూ ఉండేవాడు. ఒకరోజు అతడి భార్య అతడితో, ఇలా విచారిస్తూ కూర్చుంటే ఏం లాభం? దానివల్ల ఆరోగ్యం ఇంకా చెడిపోతుంది. మీరు ఎలాగూ ఇంతకు ముందు రాజు వద్ద పనిచేశారు. మహారాజు చాలా మంచివాడని విన్నాను. మీరు వెళ్ళి విషయం చెప్పి ఏదైనా సహాయం కావాలని అడగండి. తప్పకుండా అనుగ్రహించి ఎంతో కొంత సహాయం చేస్తారు అని చెబుతుంది. భార్య చెప్పిన సలహా సైనికుడికి బాగుందని అనిపిస్తుంది. మహారాజు ఎంతో మంచివాడని, ధర్మబుద్ధి కలవాడని అతడికి తెలుసు. వెంటనే అరణ్యాన్ని దాటి రాజధాని నగరమైన ప్రతిష్టానపురానికి బయలుదేరాడు. ఒకప్పుడు రాజు కొలువులో పనిచేసిన వాడే కాబట్టి సులభంగానే రాజును కలుసుకోగలిగాడు. రాజుతో తనకు వచ్చిన కష్టం గురించి చెప్పుకొని కూతుళ్ల పెళ్లిళ్ల ఖర్చుకు ఏదైనా ధన సహాయం చెయ్యమని కోరుకున్నాడు. తన మాటలు వింటున్న రాజు ముఖంలో ముఖ కవళికలు చూసి భయపడ్డాడు. రాజు అతడి మీద ఎంతో సానుభూతిని చూపిస్తూ, చూడు నాయనా, సాధారణ పరిస్థితిలో అయితే నీకు తప్పకుండా సహాయం చేసేవాడిని. కానీ ఈ మధ్యలో జరిగిన ప్రకృతి వైపరీత్యాల వల్ల ఉత్తర ప్రాంతంలోని యాభై గ్రామాలు భారీగా నష్టపోయాయి. ఆ గ్రామంలోని ప్రజలకు నివాస స్థానాలు ఏర్పరిచే వరకు ఎవరికి ఎటువంటి సహాయము చేయకూడదని ఖజానా అధికారికి ఆజ్ఞను ఇచ్చి ఉన్నాను. నిజం చెప్పాలంటే ఆ నష్టపోయిన గ్రామాలకు పరిహారం జరిపేందుకు ఖజానాలో అంతటి ధనం లేదు. పక్క దేశాలను సహాయం చేయమని అడగాలి, కాని వాళ్ళు సహాయం చేస్తారో లేదో అన్న అనుమానం కూడా ఉంది. నీకు తగిన అల్లుళ్లే దొరుకుతారు, కాస్త ఓపికగా ఉండు అని రాజు తన నిస్సహాయతను చెప్పుకున్నాడు. క్షమించండి మహాప్రభు, ఇలాంటి పరిస్థితి ఉందని తెలియక వచ్చాను. నాకు సెలవు ఇప్పించండి అని చెప్పి అక్కడ్నుంచి వెనుదిరుగుతాడు పేద సైనికుడు. అతడు తన ఊరికి ప్రయాణం అవుతూ అరణ్య మార్గంలో నడిచేటప్పుడు చీకటిలో దారి తప్పుతాడు. అంతలో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం ప్రారంభమవుతుంది. ఈ రాత్రికి తల ఎక్కడ దాచుకోవాలా అని చుట్టూ చూస్తున్న అతడికి శిథిలావస్థలో ఉన్న ఒక ఇల్లు కనిపిస్తుంది. పరిగెత్తుకుంటూ అక్కడికి వెళతాడు. అతడు ఇంటి లోపలికి ప్రవేశిస్తూ ఉండగా ఒక నక్క, ఒక అడవి పిల్లి ఆ ఇంటి నుంచి బయటికి పరిగెత్తుకుని వెళ్ళాయి. కొన్ని గబ్బిలాలు శబ్దం చేస్తూ తన తల మీదుగా బయటకి ఎగిరిపోయాయి. ధైర్యం తెచ్చుకుని లోపలికి అడుగుపెట్టిన వెంటనే గోడ దగ్గర్నుంచి పాము బుసకొట్టే శబ్దం వినిపించింది. దాంతో కదలకుండా అక్కడే నిలబడిపోయాడు. ఎలా ముందుకు వెళ్లాలా అని ఆలోచిస్తూ నిల్చున్న అతడికి కళ్ళు జిగేల్మనేలా ఒక మెరుపు మెరిసింది. ఆ మెరుపు కాంతిలో అతడు తన వైపుకు వస్తున్న పిశాచాన్ని చూస్తాడు. వెంటనే సైనికుడు అక్కడ్నుంచి పారిపోవాలని వెనుతిరగగానే పిశాచం తలుపుకు అడ్డంగా వచ్చి నిల్చుకుంది. ఇక తనకు చావు తప్పదని మొండి ధైర్యం తెచ్చుకున్న సైనికుడు తన ఇష్టమైన దేవతను తలుచుకుంటూ పిశాచి వైపు చూస్తూ నిలబడ్డాడు. భయపడవద్దు, నేను పిశాచి అయినా నీకు ఎటువంటి హాని కలగచేయను. ఎందుకంటే నీ వల్ల నాకు ఒక పని జరుగుతుందని ఆశపడుతున్నాను అని చెబుతుంది పిశాచి. పిశాచం అలా మాట్లాడిన వెంటనే సైనికుడికి కాస్త ధైర్యం వస్తుంది. దాంతోపాటు ఆశ్చర్యం కూడా కలిగి, ఈ పిశాచానికి నా వల్ల జరిగే సహాయం ఏమై ఉంటుంది అని అనుకుని, ఓహో అలాగా, నా నుండి కూడా నీకు ఎటువంటి హాని కలగదు. నా మానాన నన్ను వదిలేస్తే చాలు. నీకు సహాయం చెయ్యడం చేయకపోవడం నా ఇష్టమే కదా. నీకు సహాయం చెయ్యడం వీలు కాదు అంటే నువ్వేం చేస్తావో ముందు అది చెప్పు అని అడుగుతాడు. దానికి పిశాచం నవ్వి, నీ నుంచి నాకు ఎటువంటి హాని జరగదు. నీ వల్ల అది సాధ్యపడని పని. అయితే నేను నీకు సహాయపడగలను. నిన్ను చూసిన వెంటనే నీకేదైనా మంచి చెయ్యాలని అనిపించింది. మనుషులకు సహజంగా ఉండే సమస్య డబ్బే కదా. నీకేమైనా డబ్బు కావాలా అని అడుగుతుంది ఆ విచిత్రమైన పిశాచం. డబ్బా కావాలి కావాలి, నేను నీకు ఎలాంటి పని చెయ్యాలో చెప్పు అని అడిగాడు సైనికుడు ఆత్రంగా. నీకు ఎంత ధనం కావాలో ముందు ఆ సంగతి చెప్పు అని అడుగుతుంది పిశాచం. సుమారు ముప్పై వేల రూపాయలు ఇచ్చావంటే నా కూతుళ్లకు పెళ్లిళ్ళు చేయవచ్చు. వాళ్లకు పెళ్లిళ్ళు చేయడానికి డబ్బులు లేక విచారిస్తూ ఉన్నాను అని చెప్తాడు సైనికుడు. నువ్వు చూస్తే అనుభవం లేనివాడిలా కనిపిస్తున్నావు. ఈ పక్కన గుహలో ఉన్న బంగారు నాణ్యాలంతటినీ నీకు ఇస్తాను. అవి సుమారు ముప్పై లక్షలు విలువ చేసే నాణ్యాలు. దానికి ప్రతిఫలంగా నువ్వు నాకొక పని చేసి పెట్టాలి. అదేంటంటే పవిత్రమైన గయా క్షేత్రానికి వెళ్ళి అక్కడ నాకు శాస్త్రోక్తంగా అంత్యక్రియలు చెయ్యాలి. దయచేసి నువ్వు అంత పని చేస్తే ఈ నాణ్యాలన్నీ నీకే చెందుతుంది అని అంటుంది పిశాచం. ఈ విచిత్రమైన కోరికను విని ఆశ్చర్యపోతున్న సైనికుడికి పిశాచం ఈ ధన సంగ్రహం ఎలా జరిగిందో చెప్పసాగింది.
ఇప్పటికీ రెండు తలల ముందు ఈ ప్రాంతంలో దారిన పోయే వాళ్ళని దోచుకునే ఒక బందిపోటు దొంగ ఉండేవాడు. అతడు కొంతమంది దొంగలను చేర్చుకుని అటుగా వెళ్లే వ్యాపార వర్తకులను దారి కాచి వారి వద్ద ఉన్న ధనాన్నంతా దోచుకుంటూ ఉండేవాడు. అలా నగరంలోని శ్రీమంతులందరూ ఈ దొంగల బారిన పడి ధనాన్నంతా పోగొట్టుకునేవారు. అలా దోచుకున్న దొంగ సొమ్ము అందరికీ చెందిందని ఆ ధనాన్నంతా తన అనుచరుల సహాయంతో అక్కడే గుహలో దాచిపెట్టసాగాడు. అయితే ఒకరోజు రాజు తన సైనికులతో పాటు ఆ అరణ్యంలోనికి వచ్చి దొంగలనంతా పట్టుకుంటాడు. అలా పట్టుకున్న దొంగలనందర్నీ అక్కడికక్కడే చంపేస్తారు. అయితే ఆ ముఠా నాయకుడు మాత్రం ఎలాగోలా వాళ్ల కళ్ళు కప్పి ప్రాణాలు దక్కించుకుని అక్కడ్నుంచి పారిపోతాడు. అలా తప్పించుకున్న ఆ బందిపోటు నాయకుడు తాను ధనాన్ని పాతిపెట్టిన గుహలోనే కాపలా కాస్తూ అక్కడే కాలం గడుపుతూ ఉంటాడు. తాను ఆ రహస్య ప్రదేశాన్ని వదిలి వెళ్ళిపోతే రాజు సైనికులు ఆ ప్రదేశాన్ని కనిపెట్టి తాను దాచిన ధనాన్నంతా తీసుకుని వెళ్ళిపోతారేమో అని అతడి భయం. ఇలా ఉండగా ఒకరోజు అడవిలోని పులి అతడిని పట్టి తినేస్తుంది. చచ్చినా కూడా ఆ ధనంపై ఉన్న వ్యామోహంతో అతడు పిశాచంలా మారి ఆ ధనం ముందే కాపలా కాస్తూ కూర్చున్నాడు. ఎంతో కాలం కాపలా కాసిన ఆ పిశాచానికి విసుగు పుట్టి ఈ పిశాచ జన్మ వద్దని అనిపించింది. అలా కొంతకాలం గడిచాక ఒకరోజు ఆ అరణ్య మార్గంలో ఒక యాత్రికుడు వెళుతూ ఉండడం పిశాచం చూసింది. పిశాచం అతడిని పిలిచి తన కథంతా చెప్పి తనకు ఈ పిశాచి జన్మం నుంచి విముక్తి కలగడానికి గయా క్షేత్రంలో తన అంత్యక్రియలు చేయమని వేడుకొంది. దానికి ప్రతిఫలంగా గుహలో ఉన్న ధనాన్నంతా ఇస్తానని చెబుతుంది. డబ్బు ఆశతో ఆ యాత్రికుడు దీనికి ఒప్పుకుంటాడు. చెప్పినట్టుగానే అతడు గయా క్షేత్రానికి వెళ్ళి ఆ పిశాచానికి చెయ్యవలసిన కర్మలన్నీ చేసి వెనుదిరిగి వస్తాడు. అప్పుడు ఆ పిశాచం అతడికి గుహలో ఉన్న ధనాన్నంతా అతడికి ఇచ్చి పిశాచి జన్మం నుంచి విముక్తి పొందుతుంది. యాత్రికుడు ధనం వ్యామోహంలో చిక్కుకొని ఆ గుహ వద్దే ఒక ఇల్లు కట్టుకుని ఆ ధనాన్ని కాపలా కాస్తూ ఉంటాడు. కొంతకాలానికి అతడు కూడా చచ్చి పిశాచి రూపం ఎత్తి ఇక్కడే కాపలా కాస్తూ కూర్చున్నాడు. ఆ యాత్రిక పిశాచినే నేను, నాకు కూడా గయాక్షేత్రంలో అంత్యక్రియలు చేసి ముక్తిని ప్రసాదించు అని వేడుకుంటుంది ఆ సైనికుడితో. గయాక్షేత్రానికి వెళ్ళి నువ్వు చెప్పినట్టే కార్యాన్నంతా చేసి వస్తాను, ఆ ధనం ఎక్కడుందో ఒకసారి చూపించు అని అడుగుతాడు ఉత్సాహంగా. నా మాటలు నమ్ము, ముందుగా వెళ్ళి గయాక్షేత్రంలో పనిని ముగించుకుని వచ్చావంటే తరువాత నీకు గుహలో ఉన్న ధనాన్ని చూపిస్తాను అని చెబుతుంది ఆ యాత్రిక పిశాచి. పేద సైనికుడు దానికి ఒప్పుకుని ఆ పిశాచపు పేరు వివరాలన్నీ తెలుసుకుని నేరుగా గయాక్షేత్రానికి వెళతాడు. సులభంగా వెళ్ళడానికి గుర్తులను చెబుతుంది ఆ పిశాచం.
సైనికుడు శాస్త్రబద్ధంగా ఎంతో శ్రద్ధగా పిశాచానికి ఉత్తర క్రియలు చేసి వెనుతిరిగి శిథిల గృహానికి చేరుకుంటాడు. యాత్రిక పిశాచి సంతోషంతో, నీకోసమే వేచి ఉన్నాను. నీ సహాయం వల్ల ఈ హీన జన్మ నుంచి నాకు విముక్తి దొరకబోతోంది. నీకు ధనమున్న గుహను చూపించి ఈ జన్మం నుంచి ముక్తి పొందుతాను. ఈ ధనంతో నీకు సర్వాభీష్టాలు నెరవేరాలి అని చెబుతుంది. పేద సైనికుడు పిశాచి వెనకే వెళతాడు. ఈ శిథిల గృహం వెనక ధనం దాచిపెట్టిన గుహ ఉంది. భూమిలో దాచిపెట్టిన ఆ ధనం మీద పెద్ద రాయి, ఆ రాయి చుట్టూ అడవి మొక్కలు ఉన్నాయి అని చెప్పి అక్కడికి తీసుకువెళ్ళి, ఈ బండ కిందే ధనం ఉంది, దీనిని తీసి ఆ ధనాన్ని నీకు చూపిస్తాను అని చెబుతుంది. దానికి సైనికుడు పిశాచాన్ని ఆపి, తీసి చూపెట్టాల్సిన అవసరం లేదు, నేను తరువాత చూసుకుంటాను, నీకు కృతజ్ఞతలు అని చెప్పి వెంటనే రాజధాని అయిన ప్రతిష్టానపురానికి బయలుదేరుతాడు. అక్కడ రాజును కలుసుకుని, ప్రభు, ప్రకృతి వైపరీత్యం వల్ల నష్టపోయిన గ్రామాలను పునరుద్ధరించడానికి ఎంత ధనం కావాల్సి వస్తుంది అని అడుగుతాడు. అతడు అడిగిన ప్రశ్నను విన్న రాజు ఆశ్చర్యపోయి అతడిని చూస్తాడు. ఇంతకు ముందు ఒకసారి తనకు సహాయం చెయ్యమని వచ్చిన సైనికుడు నిరాశతో తిరిగి వచ్చి ఇలాంటి ఒక పిచ్చి ప్రశ్న వేయడం ఏంటి, ఇతడికేమైనా మతిపోయిందా అని అనుకుంటాడు. అయితే బయటపడకుండా శాంతంగా, కనీసం ఇరవై లక్షల బంగారు నాణ్యాలు కావాల్సి వస్తుంది అని చెబుతాడు రాజు. ఇరవై కాదు, మీరు నాతో పాటు వచ్చారంటే ముప్పై లక్షల బంగారు నాణ్యాలు ఇస్తాను ప్రభు, సందేహించకండి అని అంటాడు సైనికుడు. ఇది విన్న రాజుకు ముచ్చెమటలు పడతాయి. ఇతడికి గాని పిచ్చి పట్టిందా? ఆ విషయం తెలుసుకోవాలంటే ఇతడితో వెళ్లడమే మంచిది అని అనిపిస్తుంది. అయితే అతడి మాటలోని నిజాయితీని కూడా గుర్తించాడు రాజు. రాజు మంత్రి కొంతమంది సైనికులను తీసుకుని పేద సైనికుడితో పాటు అరణ్యానికి బయలుదేరుతాడు. అక్కడ అతడు చూపించిన గుహను తవ్వగా నిజంగానే అందులో బంగారు నాణ్యాలు కనిపించాయి. రాజు ఆ నాణ్యాలన్నింటినీ నగరానికి చేరవేయిస్తాడు. బాధితులకు సహాయం చేయడానికి ఆ నగదును ఉపయోగించమని మంత్రితో చెప్పి పేద సైనికుడి వైపు తిరిగి, ఆ నగదులో కొద్ది భాగం నువ్వు తీసుకోవడం న్యాయం, నీకు ఎంత కావాలో అంత తీసుకో అని చెబుతాడు. వద్దు ప్రభు, ఆ ధనాన్నంతా కష్టంలో ఉన్న ప్రజలకే ఉపయోగించాలని నా కోరిక. అదీ కాక మీకు కానుకగా ఇచ్చిన దానిలో మళ్ళీ కాస్త తీసుకోవడం తప్పని భావిస్తున్నాను అని చెబుతాడు. అలాగైతే నా కోశాగారంలో ఉన్న డబ్బును ఇస్తాను, ఇంతకు ముందు నన్ను వచ్చి సహాయం అడిగిన వాడివే కదా నువ్వు, నీకు సహాయం చేసే అవకాశం దొరికింది అని చెప్పి రాజు పేద సైనికుడికి వెయ్యి బంగారు నాణాలు ఇప్పిస్తాడు. అటుపై అతడి న్యాయమైన చర్యను ఎంతో పొగుడుతాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, ఈ కథలో నాదొక సందేహం. దొంగల నాయకుడు కాని యాత్రికుడు కాని బతికినంతకాలం ఆ గుహలో ఉన్న ధనంలో ఒక్క కాసు కూడా ఖర్చు చేయకుండా కుక్కలా కాపలా కాస్తూ చనిపోయి పిశాచాలైన తరువాత విరక్తి ఎందుకు కలగాలి? పేదరికాన్ని అనుభవిస్తున్న ఆ సైనికుడు ధనాన్నంతా తన సొంతం చేసుకుని అనుభవించకుండా కనీసం దానిని చూడడానికి కూడా ప్రయత్నించలేదు. దానికి కారణమేంటి? ఈ సందేహాలకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, ఎవరైతే లోభంతో ధనం చేర్చటం ఒక్కటే లక్ష్యంగా పెట్టుకున్న వాళ్లకు ఆ ధనాన్ని తాము అనుభవించడానికి కూడా మనసు రాదు. అందుకే చనిపోయి పిశాచాలైన తరువాత ఆ ధనంతో ఇప్పుడు తమకు ఎటువంటి ప్రయోజనమూ లేదని తెలుసుకున్నారు. ఆ కారణాల వల్లే శాస్త్రోక్తంగా అంత్యక్రియలు జరిపించుకుని పిశాచి జీవితం నుంచి విముక్తి పొందాలని తపన పడ్డారు. మరణించే సమయంలో కూడా డబ్బుపైనే మనసు పెట్టుకుని చచ్చేవారు పిశాచిలాగా మారి తరువాత పశ్చాత్తాప పడతారు. పేద సైనికుడు ఆ పిశాచాల వద్ద నుంచి పాఠం నేర్చుకుని వివేకి అయ్యాడు. గయలో అంత్యక్రియలు చేయకు ముందే ఆ నిధిని చూపించనని చెబుతుంది పిశాచం. దానికి కారణమేంటో తన సూక్ష్మ బుద్ధితో గ్రహిస్తాడు సైనికుడు. ఒకవేళ ఆ నిధిని కళ్లతో చూసేస్తే తనలాగే అతడు కూడా ఆ వ్యామోహంలో పడి ఇక్కడే ఉండిపోతాడని పిశాచికి అనుమానం. ఎంతో మందిని చంపి మరెంతో మందిని హింసించి మోసం చేసిన ఆ పాపపు సొత్తును రాజు ద్వారా ప్రజల సేవకు ఉపయోగించడమే శ్రేయస్కరమని అతడికి అనిపిస్తుంది. అందుకే ముందుగా ఆ ధనాన్ని చూడడానికి భయపడ్డాడు. ధనాన్ని చూసిన తరువాత దాని వ్యామోహంలో పడి తన మనసు మారిపోవడానికి అవకాశం ఇవ్వకూడదని అనుకున్నాడు సైనికుడు. ఆ ధనాన్ని చూసిన తరువాతే కదా యాత్రకు బయలుదేరి పుణ్యాన్ని గడించుకోవాలనుకున్నవాడు పిశాచిలాగా మారిపోయాడు. తనకు అలాంటి దుర్దశ రాకూడదని నిర్ణయించుకున్నాడు. అందుకే అందులో కొద్ది భాగాన్ని తీసుకోవడానికి కూడా నిరాకరించాడు అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు.
ఇదండి చందమామలోని ఒక విక్రమ బేతాళ కథ. మళ్ళీ మరికొన్ని మంచి కథలతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.